Twenty ఎయిత్న maruvatarama release అవుతుంది. అండ్ ఇక్కడున్న maruvatarama టీం అందరికీ my best wishes అండి. అండ్ సాంగ్స్ చాలా బాగున్నాయి and the lyrics also. So wish you all the best. And the content కూడా చాలా ఫ్రెష్గా ఉంది. So I hope you get the desired success. So I know how hard it is. First film అంటే చాలా ఇది ఉంటుంది, బట్ I think trailer ఇవన్నీ బాగున్నాయి. So I hope even audience కూడా సినిమా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ ఒక మంచి సినిమా వస్తుంది అని ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. చాలామంది చెప్తుంటారు తెలుగు ఆడియన్స్ చాలా ఎంకరేజ్ చేస్తారని. So we are always there. ఏదైనా మంచి సినిమా ఉందంటే తప్పకుండా ఎంకరేజ్ చేస్తారు. సో అలాగే ఈ సినిమా కూడా మీరు అందరూ తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I hope this film will give everyone a desired result. And Harish almost ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పరిచయం నాకు. సో ఆడు ఫోన్ చేస్తే అన్నాడు, ఆడు ఆప్షన్ ఇవ్వలేదు మాకు, నాకు విష్ణుకి షూటింగ్కి వచ్చి కూర్చున్నాడు, వస్తారా చేస్తారా అని. సో ఆప్షన్ లేదు, బట్ చాలా సంవత్సరాల నుంచి he's been trying to do films and hope this film gives him the much required break and ఇంకా ఎన్నో మంచి కథలు చేయాలని. And wishing wishing you Harish all the best and thank you and thank you so much for inviting me and hope this film will be a good result for all of you. Thank you.